ప్రతి గురువారం TRP రేటింగ్ అనేది ఎప్పటికప్పుడు చూపిస్తూనే ఉంటాం. అదేవిధంగా ఈ వారం TRP rating Guppedantha Manasu serial ఏ విధంగా ఉంది అంటే ఈ వారం TRP రేటింగ్ పెరిగింది. ఎంత ఉంది అంటే U+Rలో 5.07గా ఉంటే యూలో అర్బన్లో 4.62గా ఉంది. అయితే మొన్నటి కంటే లాస్ట్ వీక్ కంటే ఈ వారం TRP రేటింగ్ పెరగడానికి కారణం ఏంటి? స్టోరీ అదే విధంగా ఉంది కదా. అయితే శైలేంద్ర దేవయాని ఎంట్రీ ఇవ్వడంతో రిషి సార్ని చూసి కాస్త భయపడ్డారు. సో త్వరలోనే కాలేజ్కి సీరియల్ వెళ్ళబోతుంది కాబట్టి సీరియల్ కాస్త ఇంట్రెస్టింగ్గానే ప్రజెంట్ సాగుతుందనే చెప్పుకోవచ్చు. ఇక రంగా రంగా అంటున్న రిషి ఎందుకు రంగాగా యాక్ట్ చేస్తున్నాడు లేదా గతం మర్చిపోయాడా ఏంటనేది ఒక 1 or 2 వీక్స్లో రివీల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎప్పటికప్పుడు రిషి సార్ మీరు నిజం ఒప్పుకోండి అంటూ వసుధార చెప్పడంతో పాటు శైలేంద్ర వచ్చి కాస్త ఇంటర్వ్యూ చేయడం విషయాలన్నీ కూడా త్వరలోనే రిషి సార్ కాలేజ్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయని అయితే మనకు తెలియజేస్తుంది. సో ప్రజెంట్ ఇంట్రెస్టింగ్గా సాగుతున్న సీరియల్కి TRP రేటింగ్ అయితే పెరిగింది. సీరియల్ ఇంట్రెస్టింగ్గా లేదని కొంతమంది అన్నా, చాలా బాగుందని ఇంకొంతమంది అన్నా, దాని సంగతి పక్కన పెడితే TRP rating last time last week 3గా ఉంటే ఇప్పుడు 4, 5కి కూడా వెళ్ళింది. కాబట్టి TRP రేటింగ్ బాగానే వస్తుంది కాబట్టి సీరియల్ ముందు ముందుకు సాగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. సో త్వరలోనే కాలేజ్కి సీరియల్ వెళ్ళిపోవాలి మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.